Andhra pradesh లో కూటమి అధికారంలోకి వచ్చి దాదాపుగా పదహారు నెలల టైం అవుతుంది. అయితే ఈ టైంలో కూటమి చేస్తున్న పనులకు శభాష్ అనిపించాలి. కూటమి చేస్తున్న పనులు గతంలో ఏ ప్రభుత్వ పెద్దలు చేయలేదు, ఇలాంటి కార్యక్రమాలు వాళ్ళు ఆలోచించలేదు అనేటట్టుగా ఉండి ఉంటే ప్రజల వద్ద కూటమి వందకు వంద మార్కులు కొట్టే ప్రయత్నంలో భాగంగా సక్సెస్ అయ్యే దిశగా పోయే ఉండేది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏందయ్యా అంటే సొంత తెలుగుదేశం పార్టీకి సంబంధించిన పార్టీ వ్యక్తులే తెర వెనకాల తెలుగుదేశం పార్టీలో ఏళ్ళకేళ్ళు చూసిన వాళ్ళే, విన్న వాళ్ళే, నడిచిన వాళ్ళే ఈరోజు ysrcpparty అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే మేలు అంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారే బెటర్ అంటున్నారు. andhra pradesh ప్రజలకు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఒక కొత్త అధ్యాయం అంటున్నారు. అసలు వ్యూహాత్మకంగా jagan చేసిన ప్రతి పని ప్రజలకు నేరుగా తాకింది కాబట్టి ప్రజలు మళ్ళీ జగన్నే కోరుకుంటున్నారు. ఈరోజు jagan మళ్ళీ రావాలి అనేది బలపడుతుంది. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల సమస్యలను గుర్తించారు. గుర్తించిన సమస్యల వైపు సొల్యూషన్ను కూడా దారి చూపించారు. ఆ ధైర్యం, ఆ దారి చూపించే విధానం ఒక నాయకుడికి గుర్తింపు పొందేలా చేస్తుంది. ప్రజాపాలన ప్రజల కోసం అన్న నినాదంతో ఎన్నో సంక్షేమ పథకాలు ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రారంభించారు. విద్యారంగంలో గుణాత్మకమైన మార్పులు, ఆరోగ్యంలో, రైతు సంక్షేమ విధానంలో, మహిళా సాధికారిత, ఉమెన్ ఎంపవర్మెంట్ అనే దాంట్లో, ఖాళీగా ఉన్న యువతపై, అలాగే పేద పేద పేదలకు ఇల్లు లేని నిరుపేదలకు కనీస సదుపాయాలపైన దృష్టి పెట్టిన జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మార్కులు అందుకే కొట్టారు. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు విద్యారంగం చూస్తే ఎడ్యుకేషన్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. ఎప్పుడు గతంలో వందేళ్లలో ఎప్పుడు ఎవరు చేయని సాహసం చేశారు విద్యారంగం పైన. అమ్మఒడి తెచ్చారు. పేద కుటుంబాల తల్లులకు ఆయా పిల్లలు బడికి వెళ్తే చాలు ఆర్థిక సహాయం తల్లుల ఖాతాలో డబ్బు జమ చేసే కార్యక్రమం చేశారు. పిల్లలు చదువు కొనసాగించేలా నేరుగా తల్లుల అకౌంట్లో డబ్బు జమ చేశారు. నాడు నేడు అనే గుణాత్మకమైన పెద్ద ప్రోగ్రాంను తీసుకొచ్చారు. పాఠశాలలకు కొత్త భవనాలు, ఫర్నిచర్, బ్లాక్ బోర్డులు, డిజిటల్ క్లాస్ రూమ్ల సెటప్ మొత్తం కూడా ఈ నాడు నేడు కార్యక్రమంలో అద్భుతంగా పనిచేసి ముందుకెళ్ళింది. దీంతో వేల కోట్లు ఖర్చైనా సరే నాడు నేడు అద్భుత సక్సెస్ అయితే సాధించింది. ఆ సాధించిన దానికి ప్రూఫ్ ఏందయ్యా అంటే స్వయంగా chandrababu, నారా lokesh ఇటీవల ఒక స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్లో పేరెంట్స్ టీచర్స్ మీటింగ్లో పాల్గొని స్కూళ్ళను చూసి కంగుతిన్న chandrababu, ఆ తర్వాత pawankalyan కూడా ఇదే పరిస్థితిలో ఓ దగ్గర స్కూల్ చూసి నిజంగా ఇది మన హయాంలో కట్టిందా అంటే కాదు కాదు ఇది గత హయాంలో కట్టిందండి అంటే అవునా బాగున్నాయని అన్నారు. అంటే దీనికి అర్థం ఏమిటి? విద్యారంగంలో మార్పులు తీసుకొచ్చారు కాబట్టే కదా chandrababu నాయుడు గారు చేయలేని పనులు jagan చేశారనేది కదా. ఉచిత జాగ్రత్తల పుస్తకాలు, యూనిఫామ్స్ తీసుకొచ్చారు, బూట్లు అందించారు పిల్లలకు. విద్యారంగంలో సమాన హక్కులు కల్పిస్తూ పిల్లలు కూడా ఒక కార్పొరేట్ లెవెల్లో విద్యార్థులకు విద్యను అందించాలనే తపనతో తాను చేసిన విధానం ఈరోజు బలపడింది విద్యారంగం వ్యవస్థలో. ఆరోగ్య రంగం తీసుకున్నా సరే ఆరోగ్యశ్రీ ద్వారా రెండున్నర లక్షల వరకు ఉచిత విద్యం ఉచిత వైద్యాన్ని అందించారు. ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ మనం కని విని ఎరగలేదు ఈ కాన్సెప్ట్. ఒక గ్రామాల్లో ప్రతి ఇంటికి డాక్టర్ డోర్ డెలివరీ ద్వారా సర్వీస్ చేసే విధానాన్నే ఫ్యామిలీ డాక్టర్ కాన్సెప్ట్ అంటారు. ఇది andhra pradesh లో అమలు చేసిన వ్యక్తి jagan. కొత్త మెడికల్ కాలేజీలు, జిల్లా ఆసుపత్రులు అప్గ్రేడ్ చేశారు. ఏకంగా ysrcpparty హయాంలో ఐదేళ్లలో పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలకు రంగం సిద్ధం చేసుకొని ఏకంగా ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేసుకొని క్లాస్ రూమ్లలో పిల్లలను కూర్చోబెట్టారంటే ఆయన చిత్తశుద్ధి ఏ రకంగా ఉందనేది ఇక్కడే తెలుస్తుంది. రైతు సంక్షేమం, రైతు భరోసా, ప్రతి రైతుకు పంట పెట్టుబడి సహాయం అందించారు. ఉచిత బీమా పథకాలు ఇచ్చారు. రైతు బజార్లు కనీస ధర హామీలకు వాళ్ళకు ముందుండి నడిపించారు. పంట పండించే రైతు కష్టాలు తగ్గేలా చేశారు. ఆ రైతు కుటుంబానికి రక్షణగా ఆనాడు ysrcpparty ప్రభుత్వం నిలబడింది. మహిళలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ ఉమెన్ ఎంపవర్మెంట్ దారి చూపించారు. డీడబ్ల్యూసీఆర్ఏకి నేరుగా నిధులు ఇచ్చారు. వైఎస్ఆర్ చేయూత ద్వారా వయసు ప్రకారం ఏ వయసు మహిళలు ఏం చేస్తుంటారనే దానిపై ఆయా వ్యక్తులకు ఉపయోగపడేలా ఆర్థిక సహాయం చేశారు. తల్లి పేరుతో పిల్లల ఆస్తులు రిజిస్ట్రేషన్ చేసేలా చేశారు. మహిళా శక్తి రాష్ట్ర శక్తి అని నిరూపించుకున్నారు. మహిళలు గట్టిగా ఉంటే ఆ ఇల్లు గట్టిగా ఉంటుందన్న నమ్మిన వ్యక్తులు వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తులు. యూత్ను కూడా ఎక్కడ వెనకడుగు వేయలేదు. యూత్ ఎంప్లాయ్మెంట్ని తీసుకొచ్చారు. డిగ్రీ పూర్తి చేసిన నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలను చూపించారు. స్కిల్స్ డెవలప్మెంట్ సెంటర్స్ ద్వారా కొత్త కొత్త అవకాశాలు తెర పైకొచ్చాయి. ఇదంతా కాదని నేరుగా గవర్నమెంట్ తరపు నుంచే గతంలో ఎప్పుడు కూడా కనీ విని ఎరగని స్థాయిలో వాలంటీర్ వ్యవస్థ, ఆ వాలంటీర్ వ్యవస్థలో ఏకంగా రెండు లక్షల అరవై వేల మందికి యువతకు జీతాలు ఇస్తూ ఉద్యోగం కల్పించారు వాలంటీర్ సిస్టమ్. కానీ ఈరోజు కూటమి తమ అధికారంలో వచ్చే ముందు ఇవే ఇదే వాలంటీర్లకు పదివేల రూపాయలు నెలకిస్తాము, ఐదు వేలు ఏం సరిపోతాయి అన్నారు. కానీ మొదటిసారి వాళ్ళు అధికారంలోకి రాలేగానే వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా క్లోజ్ చేసేశారు. ఈరోజు ఐదు వేలు లేవు, ఆరు రూపాయలు లేవు. తర్వాత తరం మొత్తం ఇబ్బంది పడేలా యువతను ఆగం చేసిన వైన్యం ఏదైనా ఉందంటే కూటమి సర్కార్ తాజా నిర్ణయమే. ఇక నవరత్నాల్లో భాగంగా హౌసింగ్ ఫర్ పూర్ అనేది తీసుకొచ్చారు. ఇల్లు లేని నిరుపేదలకు ఇల్లులు మంజూరు చేశారు. దాదాపు ముప్పై లక్షల ఇల్లులు గృహ నిర్మాణాలు కూడా జరిగాయి. ప్రతి పేద కుటుంబానికి తమ సొంత ఇల్లు అనేది ఒక కళ. ఆ కళను సైతం ysrcpparty హయాంలో నిజం చేశారు. గవర్నెన్స్ రిఫార్మ్స్ తీసుకొచ్చారు. గవర్నమెంట్లో జరుగుతున్న అన్యాయాలు, ఒక వ్యక్తికి అవినీతి పడొద్దు, అవినీతి చేతిలో పోవద్దు, ఏ వ్యక్తి కూడా అవినీతి పాల్పడొద్దని వ్యవస్థలో ప్రక్షాళన తీసుకొచ్చారు. గ్రామ సచివాలయాలు వచ్చాయి, వాలంటీర్ సిస్టమ్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా ప్రభుత్వానికి ప్రజలకు దగ్గరగా పనిచేశాయి. కాబట్టి ఈరోజు మళ్ళీ ysrcpparty andhra pradesh లో రావాలనుకుంటున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు గెలవాలనుకుంటున్నారు.
ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగులో andhra pradesh రాజకీయాల్లో కూటమి అధికారంలోకి వచ్చింది. ప్రజలు మార్పు కోసం ఓటేశారని కొద్ది నెలల్లోనే ప్రజల మాట వినిపుడుతుంది, మీకు ఇచ్చిన మార్పు కనబడుతుంది అన్నారు. కానీ కట్ చేస్తే ఇప్పుడు జగనే మళ్ళీ రావాలంటున్నారు. ఈ భావన వెనుక ఉన్న ప్రథమ కారణాలు ఏందే అని చూస్తే కనుక రెండే రెండు: హామీలు నెరవేర్చకపోవడం, పేదలపై దృష్టి పెట్టకపోవడం, ఇంటర్నల్ పాలిటిక్స్లో మాత్రమే ప్రమేయం చూపడం, అభివృద్ధి సంక్షేమంలో గ్యాప్ రావడం, అలాగే ప్రజల దగ్గర ప్రభుత్వం లేకపోవడం. వీటి కారణాల వల్లే ఈరోజు కూటమి అట్టర్ ఫ్లాప్ అయింది. కూటమి తమ అధికారంలోకి వచ్చి పదహారు నెలల్లో అయిందని గర్వంగా చెబుతున్నప్పటికీ ఏం చేశారు ఈ పదహారు నెలల్లో అంటే మాత్రం శూన్యమే. ఇచ్చిన మాటకు ఎక్కడా కట్టుబడి లేదు. ఇచ్చిన హామీలకు ఎక్కడా కూడా ధైర్యంగా ఈ పలానా హామీ చేశాము, పలానా హామీ పది మందికి వస్తుందనేది ఎక్కడ చెప్పే ప్రయత్నం వాళ్ళలో లేదు. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అంటూ ఓ సభ పెట్టుకున్నారు. ఆ సభలో ప్రజల రియాక్షన్ చూస్తేనే అర్థమవుతుంది ఆ సభ ఎంత గ్రాండ్గా హిట్ అయిందో, సక్సెస్ అయిందో అనేది. హామీలు నెరవేర్చాలి. ఎప్పుడైనా ఎలక్షన్లో నిలబడితే ఇచ్చిన హామీలు అంటే ఏదైనా మాట ఇచ్చి ఒక హామీ ఇస్తే ఆ హామీ తెర వెనకాల అమలయ్యే పరిస్థితుల్లో ఉన్నప్పుడే తెర ముందు హామీ అమలు చేయాలి, ఆ ప్రజల ముందు చెప్పాలి. కానీ కేవలం ఎలక్షన్ ఎలక్షన్లో గెలుపుల కోసం, ఎలక్షన్లో ఓట్లు రావాలి కాబట్టి ఆ ఓట్లు పడాలంటే ఏదో ఒకటి చెప్పాలన్నట్టు చెప్పి చివరికి గెలిచినాక ఎవరు ఏం చేయలేరు కాబట్టి అడ్డగోలుగా రాజకీయం చేస్తామంటే మాత్రం ఈరోజు ప్రజలు చీకొడుతున్నారు, మళ్ళీ జగనే రావాలి అంటున్నారు. ఎలక్షన్ సమయంలో ఇచ్చిన పెద్ద పెద్ద హామీలు, ఉద్యోగాల బెనిఫిట్స్ నెమ్మదిగా అమలు అవుతున్నాయా అంటే లేనే లేదు. ప్రజల కడుపు నిండా వాగ్దానాలు విన్నారు కానీ ఆ వాగ్దానాలు అమలు కావడం లేదు. పేదలపై దృష్టి తగ్గింది. జగనన్న పథకాల్లో అనేకం నిలిపివేయడం కూటమి చేస్తున్న అతిపెద్ద తప్పిదం. వాటిలో ఉన్న సంఖ్యాబలం తగ్గిస్తున్నారు. పేరుకు పథకాలు అమలు అవుతున్నప్పటికీ గతంలో ఇచ్చినట్టుగా ఈసారి ఇవ్వడం లేదన్నది ప్రజల అభిప్రాయంగా తెలుస్తుంది. అందులో భాగంగానే సొంత టీడీపీ వాళ్ళే ఈరోజు వైసీపీ మేలు అంటున్నారు, జగనే మళ్ళీ రావాలంటున్నారు. ముఖ్యంగా అమ్మఒడి, చేయూత, రైతు భరోసా వంటి పథకాలు కట్ చేస్తున్నారు. పేదలకు వచ్చిన నేరుగా డబ్బు ఆగిపోతుంది. పేదలకు jagan హయాంలో ఏ రకంగా డబ్బులు వచ్చేదో ఈరోజు ఆ రకంగా డబ్బులు రాకపోయేసరికి ప్రజలు కూడా నిత్యావసరానికి కూడా ఇబ్బంది పడే కార్యక్రమాలు అవుతున్నాయి. ఇక రాజకీయంలో మాత్రం కూటమి పీక్స్లో నడిపిస్తుంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ఎక్కడికక్కడ విభేదాలతో బయటపడుతున్నారు. ఎవరి గొప్ప, నువ్వా నేనా అంటూ గల్లీలో కూడా రాజకీయం మారిపోయింది. ప్రజలు స్థిరమైన నాయకత్వం కావాలనుకుంటున్నారు, కానీ ఇక్కడ కూటమిలో అనుమానాలు మాత్రం విపరీతంగా ఎక్కువ ఉన్నాయి. నువ్వెక్కువ నేను ఎక్కువ అని పార్టీల మధ్య విభేదమే ఉంది తప్ప ప్రజలకు మనందరం కలిసి ఏం చేస్తున్నాం అన్న దాంట్లో మాత్రం ఫెయిల్ అయిపోయారు. కూటమి ఎక్కువగా అమరావతి నిర్మాణం అంటుంది. కూటమి హైటెక్ సిటీ అనే అభివృద్ధి ఎజెండా వైపే వెళ్తుంది. గ్రామీణ పేదల మాత్రం తక్షణ సహాయం కోసం కల